ఆటోలో ప్రసాదం ఉంది, ప్రసాదం తీసుకురాము.
ఒక నిమిషం ఉండండి. ఎవరు వేసింది ఇంకా? అసలు వాళ్ళే రాలేదు వేసి.
భాస్కరన్న, లైన్ రాన్నా.
ఆకు తీసుకొని రావాలి, రాయ్, ఆకు తీసుకొని రావాలి. చూసిరాయా, రాయ్, ఆడోళ్ళు
వీళ్ళకి ఒక రెండు ఆకులు ఇచ్చి.
పోమ్మా, పోమ్మా, రండి.
తీసుకోమ్మా, అడ్డం అడ్డం పెట్టుకోలే.
బా, అందరికీ ఉండాలి, ఉండండి బా.
ఆకిచ్చే బాబా. ఇచ్చే బాబా, ఆకిచ్చే. ఓ, ఇదో, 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 ఇదో.
పలమనేరు గంగమ్మ జాతర సందర్భంగా ప్రతి సంవత్సరం మాదిరి యోగి వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ తరఫున మా రెడ్డి కుటుంబీకులందరితో కలిసి ప్రతి సంవత్సరం మాదిరి రావడం జరిగింది. ఎలక్షన్ కోడ్ ఉండేదానివల్ల కొంచెం తక్కువగా వచ్చాము. అందరినీ కూడా ఎక్కువ మందిని పిల్లేదు. ప్రతి రెడ్డి సోదరులు కూడా మన్నించాలి, ఎందుకంటే మమ్మల్ని పిల్లేదు అనుకోవద్దంట. ఎందువల్ల అంటే కోర్టు ఉండేదానివల్ల అందరినీ పిలిచి చేస్తే మనమే కోర్టును ఉల్లంఘించిన వాళ్ళం అవుతాం. కాబట్టి మనం లిమిట్గా కొంచెం ఒక 100 మందిని చేసి కార్యక్రమం చేశాము. పలమనేరు నియోజకవర్గానికే తిరుపతి గంగమ్మ తలమానికంగా అందరికీ తెలుసు. ఈరోజు రెడ్డి యోగి వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ వారు అన్నదాన కార్యక్రమము అభిషేకం చేసిన దానివల్ల ఈరోజు వర్షం రావడం ఇది మంచి శుభ పరిణామాన్ని కూడా మేము అనుకుంటూ ఉన్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రజలందరూ నియోజకవర్గంలో ఉండే ప్రజలే కాకుండా కర్ణాటక, ఇటు నంగిలి, ఇటు తమిళనాడు, గుడియాత్తం, చిత్తూరు అందరూ ప్రజలు కూడా సుఖశాంతులతో మంచి బాగా అష్ట ఆరోగ్యాలతో కనకదాన వస్తు రూపాల అందరూ కూడా సుఖ సంతోషంగా ఉండాలని చెప్పి మేము ఆ తిరుపతి గంగమ్మకి అభిషేకం చేశాము. అదేవిధంగా ఆ తిరుపతి గంగమ్మ బాగా ముందుకు ప్రజల్ని తీసుకొని పోవాలా, ఎవరిని కూడా ఇబ్బంది లేకుండా ప్రజలంతా కూడా ఈ పలమనేరుకు ఉన్నటువంటి నీటి ఎద్దడిని కూడా ఈ గంగమ్మ జాతర లోపలే బాగా వర్షాలు పడి మళ్ళా కూడా పలమనేరు ఉన్నటువంటి వైఎస్ఆర్ జలాశయం నిండి పలమనేరు ప్రజలందరికీ కూడా నీళ్లు ఎల్లవేళలా ఉండేదానికి సహకరించాలని చెప్పి గంగమ్మ తల్లిని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈవో గారి వాళ్ళందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పలమనేరు నియోజకవర్గ ప్రజలకు గంగమ్మ జాతర శుభాకాంక్షలు. గత ఏడాదిలో మనము పండగ చాలా వైభవంగా జరుపుకున్నాము. కానీ ఈ సంవత్సరం ఎలక్షన్ వల్ల పండగ అంత వైభవంగా జరుపుకోకపోయినా కూడా ప్రతి ఒక్కరు భక్తులు వచ్చిందన్న పొంగలు పెట్టి అమ్మవారికి హారతులు ఇస్తూ ప్రతిరోజు ఒక్కొక్క కుటుంబ సభ్యులతో అంగవైభవంగా మేళతాళాలతో వచ్చి అమ్మవారికి అభిషేకం చేసి రోజు సుమారు 1000 మందికి అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు మా రెడ్డి కుటుంబకులు రెడ్డి సంఘం వారిచే అభిషేకము మరియు అన్నదాన కార్యక్రమం వైభవంగా చేసినాము. మేళ తాళాలతో ఈరోజు అమ్మవారికి అభిషేకం చేసి సుమారు 1500 మంది భక్తులకు అన్నదానం చేశాము. అలాగే భక్తులకు విన్నపము, 20వ తేదీ అర్ధరాత్రి 12 గంటలకి సిరుసు మెరుగున ఉంటుంది. 21వ తేదీ అమ్మవారి నిజరూప దర్శనం ఉంటుంది. 22వ తేదీ అమ్మవారి జల్ది ఉత్సవం ఉంటుంది. ప్రతి ఒక్క భక్తులు పాల్గొని అమ్మవారి జాతరని వైభవంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
యోగి వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీ తిరుపతి గంగమ్మ జాతరకు గాను రెడ్డి సంఘం వారిచే రెడ్డి కుటుంబీకులందరూ కలిసి ఈరోజు అభిషేకము, ప్రసాద వినియోగ కార్యక్రమములు చేశాము. దీని ఒక శుభపరిణామంగా భావించి అందరూ సుభిక్షంగా పరిసర ప్రాంతాల ప్రజలందరూ ఉండాలని కోరుకుంటూ ఇట్లు యోగ వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్.